Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. సో ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ఇన్ఫర్మేషన్ అండ్ అలాగే రైన్ ఇన్ఫర్మేషన్ కూడా మీ అందరికీ షేర్ చేస్తున్నాను ఈ వీడియో ద్వారా. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 7వ తేదీ ఆగస్ట్ నెల 2024 సంవత్సరం అండి. అండ్ డేట్ ఎందుకు మెన్షన్ చేస్తాను అంటే కనుక ఫ్యూచర్లో ఈ వీడియోని ఎప్పుడు చూసినప్పటికీ స్టార్టింగ్లోనే డేట్ అనేది మెన్షన్ చేస్తే, అంటే ఈ ఇయర్ కాకుండా నెక్స్ట్ ఇయర్ చూసినప్పటికీ ఇది యూజ్ అవుతుంది అనేసేనండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో సూపర్ టాప్ 400 రూపాయల వరకు నడిచిందండి. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 400 రూపాయల వరకు నడిచింది. అండ్ క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. అండ్ ఇక్కడి నుంచి అనంతపురం టొమాటో మార్కెట్ నుంచి లోడింగ్స్ అయితే చాలా భారీగా ఎక్కువ మొత్తంలో జరుగుతున్నాయండి. అన్ని ప్లేసెస్కి ఎక్స్పోర్ట్ అనేది జరుగుతోంది, దూరము దగ్గర అన్ని రాష్ట్రాలకి అండ్ లోకల్ రాష్ట్రాలకి, సో అన్నిటికీ కూడా వెళ్తున్నాయి అన్నమాట. అండ్ ప్రతి ఒక్కరూ కూడా బయ్యర్స్ అందరూ కూడా ఉన్నారు. దాదాపుగా నిన్న నైట్ ఒక ఫంక్షన్ అయితే జరిగింది, అక్కడ 200 మంది బయ్యర్స్ అయితే కలిసారండి. సో అది రీజను. అండ్ ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అయితే ప్రతి ప్లేసెస్కి వెళ్తున్నాయి. అండ్ రెడ్ కలర్ వెళ్తోంది, హాఫ్ కలర్ వెళ్తోంది. హాఫ్ కలర్ ఉంటే గనక ఈరోజు మార్కెట్ ప్రకారంగా తీసుకుంటే హాఫ్ కలర్ టమోటా మంచి క్వాలిటీ ఉంటే గనక 300 రూపాయల పైన నడిచిందండి ప్రతి ఒక్క lot. And full red colour ఉండి మంచి క్వాలిటీ ఉంటే కనుక అవి 200 రూపాయల పైన నడిచాయి. సో మీకు ఈ డిఫరెన్స్ అయితే అర్థమవుతుంది అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్క ఫార్మర్కి నేనేం చెప్తున్నానంటే కనుక కొంచెం మీరు హాఫ్ కలర్గా ఉన్నప్పుడే టమోటాలు తీసుకురావాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే హాఫ్ కలర్ టమోటానే ఎక్కువ డిమాండ్ ఉంది. లాంగ్ లోడింగ్కి ఢిల్లీకి 2-3 డేస్ పడుతుందండి ఎక్స్పోర్ట్ అవ్వాలంటే. మహారాష్ట్రకు కూడా 48 అవర్స్ అబోనే పడుతుంది. సో అది రీజను. అండ్ ఇక్కడ నుంచి రెడ్ కలర్ టమోటా తీసుకుపోతే కనుక అక్కడికి పోయేసరికి నీరు కారుతాయి. సో హాఫ్ కలర్ అయితే కనుక అక్కడికి పోయేసరికి కరెక్ట్గా సరుకు అనేది చాలా మంచిగా ఉంటుంది. అండ్ లోకల్ ప్లేసెస్లో కూడా వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తారండి, అంటే లోకల్గా కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారు కాబట్టి సరిపోతుంది అక్కడికి వెళ్ళేసరికి. అండ్ అనంతపురం టొమాటో మార్కెట్లో ఈరోజు సూపర్ టాప్ 400 రూపాయలు అండి. దాదాపుగా కొన్ని మండీల్లో అయితే 400 రూపీసే నడిచింది సూపర్ టాప్లు. అండ్ సూపర్ టాప్లు ఎప్పుడైనా కానీ 1, 2, 3 లాట్లు మాత్రమే పడతాయి. యావరేజ్ ప్రైజెస్ ఎక్కువగా ప్రతి ఒక్క ఫార్మర్కి అందుతుంది. అండ్ యావరేజ్ ప్రైజెస్ మీరు ఎప్పుడు టాప్ రేట్ ఎంత, టాప్ రేట్ ఎంత అని అడుగుతారు, కానీ అది చాలా అంటే అంత ఇంట్రెస్ట్ చూపించకండి. ఎందుకంటే ఒకరిద్దరు ఫార్మర్స్ మాత్రమే అందే ప్రైజు. యావరేజ్ ప్రైజెసే ప్రతి ఒక్క ఫార్మర్కి అందుతుంది. సో యావరేజ్ పెరిగితే మనం హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. అండ్ ఈరోజు తీసుకుంటే కనుక అనంతపురం టొమాటో మార్కెట్లో యావరేజ్ ప్రైజెస్ బెటర్గానే వెళ్ళాయి అని చెప్పొచ్చు. హాఫ్ కలర్ ఉన్నటువంటి టమోటాల క్వాలిటీ బాగుంటే కనుక 300 పైన, 320, 330, 340, 350 అండ్ 380, 390, 400 వరకు నడిచిందండి. అండ్ రెడ్ కలర్ ఉంటే కనుక క్వాలిటీలు ఉంటాయి. అండ్ మచ్చలు ఇలాంటివి ఉన్నాయండి, అవి లేవనేం కాదు, అవి 50 నుంచి 70, 80, 100, 150, 200 వరకు నడుస్తుందన్నమాట. సో అలాంటి టమోటాలు కూడా వస్తున్నాయి. అవి లోకల్గాను అండ్ అంటే కొంచెం దగ్గరగా ఉన్న వాళ్ళు అండ్ ధర తక్కువగా తీసుకునే వాళ్ళు, సో వాళ్ళు తీసుకుంటున్నారు. అవి కూడా మీరు అక్కడే తోట దగ్గర వేసిరండి అని అయితే కాదండి. అవి కూడా అంటే నీట్గా గ్రేడింగ్ చేసుకొని వస్తే కనుక అవి కూడా పోతున్నాయి. అండ్ నీరు కారే కాయలు అయితే అవి తీసుకురాకండి, ఎందుకంటే అవి ఎన్ఎస్లే పడతాయి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఎక్స్పోర్ట్ అయితే ప్రతి ఒక్క చోటకి వెళ్తుంది. అండ్ బయ్యర్స్ అందరూ, టోటల్ బయ్యర్స్ అందరూ కూడా వచ్చారండి. అండ్ వేరే ప్లేసెస్లో లేకుండా వచ్చారా అని కాదు, చాలామంది ఉంటారు కదండి వాళ్ళ కంపెనీలకి సంబంధించి. సో కొంతమంది అక్కడ, కొంతమంది ఇక్కడ ఇలాగనమాట. అండ్ అనంతపురంకి ఎక్కువ అంటే ఎందుకు అంటే కనుక ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేసేకి ఒక రోజు ముందు అవుతుందండి. అంటే ఏ ప్లేసెస్కి వెళ్ళినప్పటికీ ఇక్కడ ఇది కొంచెం దగ్గర అనమాట అనంతపురం టొమాటో మార్కెట్ అనేది. సో అది ప్లస్ పాయింట్ కొంతమంది బయ్యర్స్కి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా టమోటా ప్లాంటేషన్ ఎలా జరుగుతుంది అని అడుగుతున్నారు. లైట్గా జరుగుతుందండి, ఇన్ని రోజులు ఎక్కువగానే జరిగింది. అండ్ కొంతమంది ఏం చెప్తున్నారు అంటే కనుక టమోటా తోటలు మంచిగా ఉన్నాయి మా ఏరియాలో అని చెప్తున్నారు. ఇంకొంతమంది మా ఏరియాలో కొన్ని తోటలే బాగున్నాయి, ఇంకొన్ని తోటలకి వైరస్ ప్రాబ్లం ఉంది అని చెప్తున్నారు. అండ్ ఇంకొంతమంది ఈల్డింగ్ చాలా తక్కువగా ఉంది అండ్ హెవీగా గాలి ఉండడం వలన పూత పట్టుకోవడం లేదు అండ్ పూత అంతా డ్రాప్ అయిపోతుంది అని కొంతమంది చెప్తున్నారు. అండ్ వర్షాల కారణం చేత ఇంకొంతమంది వర్షాల కారణం చేత మచ్చ అనేది ఉంది అని చెప్తున్నారండి. సో ఇవన్నీ కూడా ఫార్మర్స్ నుంచి నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ఏమైనా యూజ్ అవుతుందేమో అనేసి ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. అండ్ ఇంకా వర్షం ఇన్ఫర్మేషన్కి వస్తే గనక నిన్నటి నుంచి వర్షం అయితే పడుతూనే ఉంది. భారీ కాదు, పెద్ద మొత్తంలో కాదు, చిన్న తేలికపాటి వర్షము. డే అంతా క్లౌడీగానే ఉండింది డే అంతా అండ్ నైట్ అంతా కూడా చిన్న వర్షం పడుతూనే ఉండింది. అండ్ ఇలా వర్షం పడినప్పుడు టమోటాలు కొంచెం నీరు తాగడం అనేది జరుగుతుంది. సో మీరు క్వాలిటీని మెయింటెనెన్స్ చేస్తే మంచి ప్రైజెసే వెళ్తున్నాయి అనంతపురం టొమాటో మార్కెట్లో. అండ్ నీరు కారి ఈ వర్షంకి ఏమన్నా ఎఫెక్ట్ ఇస్తే కనుక కొంచెం లోడింగ్ ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయండి. సో మంచి గ్రేడింగ్ అనేది మీరు మెయింటెనెన్స్ చేయండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ మీకైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ యాక్షన్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక అంటే మండి వాళ్ళు మొన్న ఒకరోజు చెప్పాను కదండి, 7 గంటలకి కొన్ని మండీలు అండ్ 7:45కి కొన్ని మండీలు అండ్ 8:30కి కొన్ని మండీలు ఇట్లా అంటే అసోసియేషన్లో మాట్లాడుకొని ఇట్లా టైమింగ్ అనేది ఫిక్స్ చేసుకున్నారు అనేసి అదైతే చేంజ్ అయ్యిందండి. అంటే 6 గంటల నుంచి ఎవరి టైమింగ్కి వాళ్ళు వేసుకోవచ్చు, అంటే వాళ్ళ వాళ్ళ కన్వీనియంట్ని బట్టి ఆక్షన్ అనేది వేసుకుంటున్నారండి. ఇప్పుడు అంటే 6 గంటలకే ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనంతపురం టొమాటో మార్కెట్లో. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ అండ్ ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా కానీ కామెంట్ సెక్షన్లోకి వచ్చి అడగండి, వాటికి ఆన్సర్ చేస్తాను. అండ్ అలాగే వాట్సాప్ మెసేజ్ల్లో కూడా మీరు మెసేజ్ చేయొచ్చు, నేను వాటికి కూడా రిప్లై ఇస్తాను. కాల్స్ అయితే చాలా కాల్స్ వస్తాయి కాబట్టి అటెండ్ చేయలేను, వాటికి అన్నిటికీ కూడా నేను ఆన్సర్ ఇవ్వలేను. అండ్ మీరు మెసేజ్ చేశారంటే కనుక నేను అవి చూసినప్పుడు మీకు రిప్లై ఇస్తాను. అండ్ చాలామంది ఫార్మర్స్ అన్న వాళ్ళు తోట ఇన్ఫర్మేషన్స్ అయితే ఇస్తున్నారు. సో మీ తోట ఇన్ఫర్మేషన్ వచ్చేసి మొబైల్ స్ట్రైట్గా పట్టుకొని వీడియో అనేది షేర్ చేస్తున్నారండి. మొబైల్ అడ్డం పట్టుకున్నారంటే కనుక యూట్యూబ్లో ఫుల్ స్క్రీన్ అనేది వస్తుంది. ఇది మహారాష్ట్ర టమోటా తోట వీడియోకి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. సో వీళ్ళు కూడా సేమ్ అండి, మొబైల్ అనేది అంటే స్ట్రైట్ ఫోన్ కాల్ మాట్లాడతాం కదా, సో అలా పట్టుకొని వీడియో అనేది తీశారు. కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం కాబట్టి సో నేను వాళ్ళు ఏదో ఒక వీడియో ఇచ్చారులే అనుకున్నాను. అంటే మొబైల్ అడ్డం పట్టుకొని వీడియో తీయండి సో అండ్ సో ఇలాంటివన్నీ ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకి షేర్ చేయలేదు. అండ్ మీరు కూడా ఇంతేనండి, మొబైల్ అడ్డం పట్టుకొని వీడియో తీసారంటే కనుక కొంచెం యూజ్ అవుతుంది. అండ్ చాలామంది టమోటా ప్రాబ్లం ఉన్న తోటలు ఇస్తున్నారు. సో వాటికి సొల్యూషన్ అయితే నాకు తెలీదు. అంటే నేను మందులు ఇలాంటివి ఇలాంటివి ఇవ్వండి అని నాకు అలాంటి మైండ్ సెట్ అయితే లేదండి. ఎందుకంటే నాకు అంత ఇన్ఫర్మేషన్ పర్ఫెక్ట్గానే చెప్తున్నాను, నాకు అస్సలు తెలీదు వాటి గురించి. అంటే ఫర్టిలైజర్స్ ఏవి ఇస్తారు, స్ప్రేయింగ్స్ ఏవి ఇస్తారు అనేది. సో అంటే తోటి ఫార్మర్స్ అన్న వాళ్ళు రిప్లై ఇస్తారు. సో వాళ్ళకి వచ్చేసి అంటే తెలిసిన వాళ్ళు. సో అవి కూడా చాలామందే ఇచ్చారు. వాటికి రిప్లై కూడా అంటే తోటి ఫార్మర్స్ నుంచి నేను ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొని షేర్ చేస్తున్నాను. సో వాళ్ళైతే చాలామంది స్ప్రేయింగ్స్ ఇస్తున్నాము అండ్ వీళ్ళు చెప్పిన స్ప్రేయింగ్స్ ఆల్రెడీ ఇచ్చినప్పటికీ కూడా అవి కోలుకోలేదు అని చెప్తున్నారండి. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే వాళ్ళు కూడా ఫేస్ చేస్తున్నారు. అండ్ కొన్ని ఏరియాస్లో టమోటో క్రాప్స్ అయితే చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నాయి. అండ్ కొన్ని సీడ్స్ అంటే పర్టికులర్గా కొంతమంది ఏం చెప్పారంటే కనుక, అంటే ఈ రకం సీడ్ పెడితే కనుక కన్ఫర్మ్ వైరస్ వచ్చేసిందండి, కన్ఫర్మ్ ఈల్డింగ్ రావట్లేదు, సో అండ్ సో అంటే ఆ సీడ్ ఏమి అని అడగకండి. సో నేనైతే అది బయటకు చెప్పలేను, ఎందుకంటే కొన్ని కంపెనీలు ఉంటాయి కదండి, సో వాటిని బ్లేమ్ చేసినట్లు అవుతుంది. సో మనకి ఎందుకు అంత తలనొప్పి, సో ఇందుకనేసి నేను ఆ నేమ్స్ అనేది బయటికి చెప్పడం లేదు. సో ఓకే ఫ్రెండ్స్, ఏదేమైనా మంచి ప్రైజెస్ అందాలి. అండ్ కొంతమంది అంటే స్ప్రేయింగ్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఫార్మర్స్ అన్న వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలండి. అంటే తోటి ఫార్మర్స్కి హెల్ప్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్ ఉండడం కూడా గ్రేట్ అనే చెప్పొచ్చు. So okay friends, thank you for watching this video. Information use అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ వీడియోని లాక్ చేసినందుకు సారీ. Thank you.